Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. Mohan Babu missing. Mohan Babu కనబడతలేడు. మోహన్ బాబు పారిపోయాడు. Yes, Mohan Babu missing. Mohan Babu కోసం పోలీసులు వెతుకుతున్నారు. పోలీసులు ఎక్కడ వెతికినా మోహన్ బాబు కనబడతలేడంటే మోహన్ బాబు మిస్సింగ్ అయినట్టే కదా. manchu town దగ్గర జర్నలిస్టులపై జరిగిన దాడికి సంబంధించి పోలీసులు మోహన్ బాబుపై హత్యాయత్నం కేసు పెట్టారు. అటు కోర్టులో మోహన్ బాబుకు హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ తిరస్కరించబడింది. దీంతో మోహన్ బాబు ఏ క్షణమైనా అరెస్టు కావచ్చనే అంచనాలు మొదలయ్యాయి. పోలీసులు అందుకు అనుగుణంగానే మోహన్ బాబు కోసం సెర్చ్ చేస్తున్నారు. ముందుగా జల్పల్లిలోని మంచు టౌన్లో మోహన్ బాబు కోసం సెర్చ్ చేశారు. కానీ అక్కడ మోహన్ బాబు లేడు. ఆ తర్వాత పోలీసులు జూబ్లీస్లోని మోహన్ బాబు ఇంటికి వెళ్ళారు. అక్కడ మోహన్ బాబు లేడు. ఆ తర్వాత manchu vishnu ఇంటికి కూడా పోలీసులు వెళ్ళారు. అక్కడ మోహన్ బాబు లేడు. ఇక చేసేది లేక manchu lakshmi ఇంటికి కూడా పోలీసులు వెళ్ళారు. అక్కడ మోహన్ బాబు లేడు. మరి మోహన్ బాబు ఎక్కడ? పోలీసులు ఇప్పుడు మోహన్ బాబు కోసం బృందాలుగా ఏర్పడి గాలిస్తున్నారు. కానీ మోహన్ బాబు పరారులో ఉన్నాడు. ఎవరికి చిక్కకుండా ఎక్కడ ఉన్నాడో తెలియకుండా ఉంటే పరారీ అని అంటాం కదా, మిస్సింగ్ అని అంటాం కదా. ఇప్పుడు అలాంటి పరిస్థితి మోహన్ బాబు మోహన్ బాబుకు ఏర్పడింది. ఆయన పరారీలో ఉన్నాడు. పోలీసులు ఆయన్ను ఏ క్షణమైనా అరెస్టు చేసేందుకు శతవిధాల ప్రయత్నం చేస్తున్నారు. అంతేకాకుండా ఆయన దగ్గర ఉన్న గన్ కూడా సీజ్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ గన్ సీజ్ చేయాలని ఇప్పటికే ఉన్నతాధికారుల నుంచి పోలీసులకు ఆదేశాలు అందాయి. మంచు manoj manchu vishnu తన గన్ను సరెండర్ చేశాడు. కానీ mohanbabu gun కూడా ఇవ్వలేదు. గన్ను సరెండర్ సీజ్ చేసుకోవాలి. హత్యాయత్నం కేసుకు సంబంధించి మోహన్ బాబుపై ఎలాంటి చర్యలు తీసుకుంటారు? ఇప్పుడు టెన్షన్గా మారింది. పోలీసులు మాత్రం మోహన్ బాబు కోసం గాలిస్తూనే ఉన్నారు. ఆయన ఎక్కడున్నాడో ఎవరికి తెలియదు. ఆయన కోసం గాలిస్తున్నారు. జల్పల్లిలో వెతికారు, జూబ్లీహిల్స్లో వెతికారు, అందరి ఇళ్లలో వెతికారు. అంటే హైదరాబాద్లో మంచు మోహన్ బాబు ఎక్కడా లేడా? ఆసుపత్రిలో కూడా ఆయన లేడు.
మరి పోలీసులు నెక్స్ట్ ఏం చేయబోతున్నారు, ఆయన కోసం ఎలాంటి గాలింపు చర్యలు చేపట్టబోతున్నారు అన్నది ఆసక్తికరంగా మారింది. ఏది ఏమైనా ఏ క్షణమైనా మోహన్ బాబును అరెస్టు చేయొచ్చు. ఎందుకంటే ఆయనపై హత్యాయత్నం కేసు నమోదైంది. జల్పల్లిలోని manchu town దగ్గర మీడియాపై విరుచుకుపడి పాశవికంగా దాడి చేసిన సంఘటనలో పోలీసులు ఆయనపై హత్యాయత్నం కేసు నమోదు చేశారు. ఈ కారణంగా ఆయన్ను ఎప్పుడైనా అరెస్టు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి.